కొంచెం బయట ఉంది కాబట్టి లోపలికి వస్తే ఇక్కడ సీట్ అరేంజ్ చేస్తాం. ప్రెస్ మిత్రులు ఎక్కడ లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.
ధన్యవాదాలు.
దయచేసి మా ప్రెస్ మిత్రులు ఎక్కడ ఉన్నారు ఇక్కడికి వేదిక దగ్గర.
ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో మనం ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకున్నాం సార్. కేవలం ఒక్క రోజు.
ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని పంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడినా చిగురాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా పెను చీకటి ముసిరినా పేద జనం మేలుకుంటే రేపు రాకుండునా, అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపై. మహమ్మద్ అలీ షబ్బీర్ గారికి మరియు జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు గారికి మరియు మండల సమాఖ్య అధ్యక్షురాలు గారికి మరియు పుర ప్రముఖులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు వివిధ మండలాల నుండి మరియు వివిధ గ్రామాల నుండి ప్రతి సంఘ సభ్యురాలు ఈ సమావేశాన్ని దిగ్విజయం చేయడానికి ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే
ఇమ్మీడియట్లీ రెక్టిఫై చేయి. ఎందుకు రెండు వందల యూనిట్ ఫ్రీ రావడం లేదు? వన్ వీక్ లో మాకు రిపోర్ట్ జాయింట్ అంటే కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి నాకు పెట్టండి. మళ్ళీ మీ ఎప్పుడు నేను పడతాను. మళ్ళీ వాళ్ళకి ఏమైనా అయిందా? వాళ్ళ తరఫు నుంచి నేనున్నా, మీ సంగతి చూస్తా. ఓకే.
గత సమయంలో ఇచ్చినప్పుడు ఈ మార్గ ఈ దఫా మనకు సార్ ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా పది కోట్ల తొంభై రెండు లక్షలు మనకు ఈ సంవత్సరం మనం ఇప్పుడు రిలీజ్ చేసుకుంటా ఉన్నాం సార్. తమ చేతుల మీదుగా పన్నెండు వేల మూడు వందల తొంభై ఏడు సంఘాలకు జిల్లా వ్యాప్తంగా మనకు ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అలాగే సార్, మీకు తెలుసు, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ద్వారా ఇప్పుడు మన గౌరవ అదనపు కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనకు నూట నలభై ఒక్క సంఘాలు ఉన్న గత సంవత్సరం నూట తొంభై ఆరు సంఘాలకు మనం
నేను నిన్న దోమకొండ మీటింగ్ చేసి కామారెడ్డికి ఇంత హైదరాబాద్ దిగిన మా పీడి సురేందర్ గారు ఫోన్ వచ్చింది, సార్ వడ్డీ అన్ని గ్రూపులకు పంచేది ఉన్నది, ముఖ్యమంత్రి గారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఆదేశం మేరకు ఈ కార్యక్రమం చేయమంటారు, మళ్ళా మీరు రావాలా సార్ అన్నారు. అదే ఇప్పుడే ఇంట్లోకి వచ్చినా కదా మూడు దినాలు తిరిగి తిరిగి అంటే మీ ప్రేమతో నేను అనుకున్నా మా చెల్లెలు, నా బిడ్డలు, నా అక్కలకు ఈ ఎస్హెచ్ గ్రూప్లో నలభై రెండు వేల మహిళా మెంబర్లు ఉన్నారు. వాళ్ళకందరికీ వస్తున్నారు అనగానే నేను వస్తా అనగానే మా పీడీడీఆర్డి కానీ, మా విజయలక్ష్మి కానీ, లేకుంటే మీ ఆల్ ఎస్హెచ్ గ్రూప్లో కానీ, విలేజ్ కమిటీ వాళ్ళు కానీ, మరి మహిళా సోదరిమణులకు ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇందిరమ్మ ఇల్లు మహిళా పేరు మీదనే, ఏ నిచ్చిన పెట్రోల్ పంపిస్తున్నారు మహిళ మీదనే, క్యాంటీన్లు మహిళలకే, సోలార్ ఇస్తున్నారు మహిళలకే. మనం ఇంకా జాగ్రత్తగా చెందాలా, ఇంకా చాలా స్కీమ్స్ ఉన్నాయి, మనం వాళ్ళ పట్టించుకుంటలేము. మా మహిళా సమైక్య వాళ్ళకి నాకు చెప్తున్నా జిల్లా మండలంలో మీరు ఇలా ఎడ్యుకేటెడ్ చేయండి. ప్రభుత్వంలో ఇంకా చాలా స్కీమ్లు అన్నారు. దోమకొండలో క్యాంటీన్ పెట్టిరు ఎంపీ ఆఫీస్లో, కిరాయి ఎక్కువ ఉంది సార్ అంటే కిరాయి తక్కువ ఏడు లక్షల రూపాయలు ఇన్కమ్ వచ్చిందంట. అలాంటి గొప్ప కార్యక్రమం చేసినాం. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి మహిళలకు, ఎస్హెచ్ గ్రూపులకు మీ గురించి పట్టించుకున్నారు, మీ పిల్లల గురించి పట్టించుకున్నారు, మీ దవాఖాన ఆరోగ్యం గురించి ఆ స్కీములు తీసుకొచ్చి అప్పుడు అన్ని ఫ్రీగా అంబులెన్స్ తీసుకొచ్చి వన్ నాట్ ఫోర్ పోయి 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 తీసుకొచ్చినాడు, వన్ నాట్ ఎయిట్. మళ్ళా నిజంగా మొన్న లైబ్రరీలో మా చంద్రకాంత్ ప్రోగ్రాం పెడితే నేను పేరింది డిప్యూటీ కలెక్టర్ వచ్చింది పన్నెండు పదమూడు సంవత్సరాల తర్వాత. ఇది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. పదకొండు వేల పోలీసులకు భర్తీ చేసినాం, ఇంకా పదకొండు వేలు ఇప్పుడు మళ్ళీ భర్తీ చేసినాం, పన్నెండు వేల టీచర్లకు భర్తీ చేసినాం, నాలుగు వేల నర్సులకు దవాఖానలో మందులు సరి కావాలా, ట్రీట్మెంట్ కావాలి, నాలుగు వేలకు వాళ్ళకు భర్తీ చేసినాం. అట్లా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. రైతులకు చెప్పినాం రెండు వేల రూపాయల రెండు లక్షల రూపాయల రుణాలు మాఫీ చేస్తామన్నాం.
దానికి నైంటీ నైన్ పర్సెంట్ చేసిన కొద్దిగా అండర్స్టాండింగ్లో మేము ఒక డేట్ కట్ ఆఫ్ చేస్తే అది అన్నారు ఇచ్చినాం. ఏ ఈ గవర్నమెంట్ ఇయ్యది అనుకున్నారు రైతు భరోసా. వాడు ఐదు వేలు ఇస్తే మనం ఆరు వేలు చొప్పున పన్నెండు వేలు సంవత్సరాలుగా రైతు భరోసా ఇస్తున్నాం. ఇవాళ చెప్పండి మీరు, మీ
ఎదుగుదల లేకుండా చేయడంలో కూడా పురుషుని యొక్క ఎక్కువ పెద్దదనం పెద్దదనం అనుకోండి, పెత్తందారితనం అనుకోండి, ఐడియా అనుకోండి, చాలా కాలం నుండి పూర్వకాలం నుండి ఉంది. అట్లా స్త్రీలను, మహిళలను అణగదొక్కినటువంటి కాలం మళ్ళీ తిరిగి పైకి రాకుండా చేసినటువంటి కాలం.
రేషన్ కార్డు ఎవరికి ఇస్తాం, పెన్షన్ పెన్షన్ అడుగుతున్నారు. ఇవన్నీ ఒకటేసారి కాదమ్మా. పిల్లగాడు పుట్టగానే ఉరుకుతాడా? మాకు కూడా కొంచెం దమ్ము తీసుకొని ఇవాళ వాడు కేసీఆర్ పోతూ పోతూ ఎనిమిది లక్షల కోట్లు అప్పు కొట్టిండు. అప్పు బరువు మీద ఇటు వంగిపోయినాం మేము. మళ్ళా అప్పుల మీద చేసుకుంటూనే మీకు తీసుకోబోతున్నాం. పెన్షన్ కూడా ఇచ్చేది ఉన్నది, రెండు వందలకు రెండు వేలకు నాలుగు వేలు ఇచ్చేది, కానీ ఇప్పుడు కాదు, సమయం కొంచెం మాకు దమ్ము తీసుకొని ఇవ్వండి. ఇందిరమ్మ ఇల్లు, rice, free rice, ration card, పిల్లల స్కాలర్షిప్లు, దవాఖానాలు, ఈ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఈ వడ్డీ లేని రుణాలు, మరి మీకు సన్న బియ్యం మీద ఐదు వందల సబ్సిడీ, మీ వడ్డు బియ్యం తీసుకున్న ఇరవై నాలుగు గంటల్లో పైసలు వేసుడు, ఒక్క కార్యక్రమం రెండు కార్యక్రమాలు ఇన్ని చేస్తున్నప్పుడు మాకు కొంచెం గారు ఇచ్చిన చీర కట్టుకుని వచ్చింది. ఎంత అందంగా ఉన్నది చీర చూడండి. నా వచ్చి రాగానే దగ్గరకు వచ్చి డాడీ డాడీ అని ఉరికొచ్చింది. అంటే వాళ్ళ నాయన, నేను, ఆయన డ్రైవరు, ఎప్పుడు నేను ఈ ఏరియాకి వస్తే నా కూడా తిరిగేది. బాగున్నావు కదా.
అందరికీ నమస్కారం అండి. మహిళలకు అందరికీ, సంఘాల నుండి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. మరియు మన షబ్బీర్ సార్, సార్ అంటే ఇప్పుడు సార్ అనాలి, డాడీయే. మన రేవంత్ అన్న గారికి, సీఎం రేవంత్ అన్న గారికి మరియు సీతక్క గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. నిన్ననే మా బిక్నూర్ రైల్వే స్టేషన్ లో చీరల పంపిణీ జరిగింది, ఇందిరమ్మ చీరలు. కేసీఆర్ ఇచ్చిన చీరల కంటే ఈ చీరలు బాగున్నాయండి. అందుకే మేము ఈరోజు కట్టుకొని వచ్చాం. మా బిక్నూర్ రైల్వే స్టేషన్ వెన్నెల మహిళా సంఘంలో నేను ఫస్ట్ లీడర్ అండి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఇబ్బంది పడే వాళ్ళకు కూడా శ్రీనిధి నుండి లక్ష రూపాయలు.
సార్ గారికి గౌరవ డిఆర్ఓ సారు పుష్ప పుష్పగుచ్చంతో స్వాగతం పలకాల్సిందిగా, శాలువాతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ డిఆర్డీఓ సార్ గారు మన మన ముందు విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి గారికి సన్మానించాల్సిందిగా కోరుతున్నాము.
ఇప్పటికీ చాలా లేట్ అయింది, ఆల్రెడీ నాది అయిపోయింది. మీరు మాట్లాడగానే ఆ చెక్లు అండ్ చీరలు పంపిణీ కార్యక్రమం మొదలుంటుంది. దయచేసి మా మహేష్ గౌడ్ గారు మన తెలంగాణ, మన నిజామాబాద్ ముద్దు బిడ్డ, మన మధ్యలో ఇవాళ మీ అందరు మహిళలకు సర్వ అని పదమూడు సంవత్సరాలు కేసీఆర్ ఒక రేషన్ కార్డు ఇచ్చిండా?
ధన్యవాదాలు.
ఇచ్చిండా? సన్నబియ్యం ఇచ్చిండా? ఆర్టీసీ బస్ ఫ్రీ ఇచ్చిండా? రెండు వందల యూనిట్ ఇప్పుడే నేను చెప్పినా కొంచెం కింద మీద ఉంది, దాన్ని ముందుగా ఎనిమిది రోజుల్లో దాన్ని కూడా స్టార్ట్ చేస్తా. అది కూడా కేసీఆర్ ఎవరికైనా కరెంట్ బిల్ మాఫ్ చేసిండా? ఇదే ఊర్లో నా దగ్గర వచ్చి హరిజన్ వాడలు వచ్చి సార్ మా కరెంట్ కట్ చేసిండు, అగో నాకు ఇరవై వేలు ఒక లక్ష రూపాయలు జాగిరి ఉన్నట్టు కరెంట్ వాళ్ళు వేసుకున్నారు. ఇప్పుడు ఏమను వేస్తారా? నేను వేస్తే నా అసలు మీరు కంప్లైంట్ చేస్తే ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటున్నాం. ఇక ఇందిరమ్మ ఇల్లు గతంలో యాన్నో ఒక శరణ్ దగ్గర ఒక ఇల్లు కట్టిండు, ఐదు వందల ఇల్లు, ఆరు వందల మండలానికి ఆరు వందల అరవై ఇల్లు
పెద్దలు సుబ్బిరెడ్డి సార్ గారు, తర్వాత అందరూ కూడా కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరు గట్టిగా కరతాళాలతో చప్పట్లు కొట్టాలని కోరుతున్నాము. అది పెద్ద కార్యక్రమం. ఈ రోజు శుభదినము. చాలా రోజులుగా మనం వెయిట్ చేస్తున్నటువంటి అంశం పైన ప్రతి మనం ఆశిస్తున్నటువంటి ప్రతిఫలం ఈ రోజు మనకు దక్కింది. గట్టిగా చప్పట్లతోటి చప్పట్లు కొట్టాలని చెప్పి కోరుతున్నాను. గట్టిగా మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు.
ఈ అకౌంట్ లో ఇప్పటికే పడిపోయింది. మూడు కోట్ల యాభై ఏడు లక్షల ఆహా. అచ్చా.
సార్, మీ చేతుల మీదుగా ఈరోజు చెక్కు పంపిణీ జరుగుతూ ఉంది. బట్ ఆల్రెడీ ఎస్హెచ్జి అకౌంట్లకి అప్పటికే చేరుకొని ఉన్నాయి సార్. ఈ రోజు మనము చెక్కుల పంపిణీ ద్వారా మీ ఆధ్వర్యంలో అందరి మహిళా సంఘ సభ్యులకి తెలియజేస్తా ఉన్నాం. కొత్తపల్లి కుమ్మరి భాగ్య, మంగళి బాలరాజ, ఊరడి మల్ల, చేపూరి లత.
ఎక్కించుకెళ్ళాలి.
వేదికపై ఉన్నటువంటి సీనియర్ నాయకులందరికీ కోసమే పనిచేస్తా ఉంది. రెండు వేల ఇరవై మూడులో మీ అందరి ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి మహిళలకు ఇచ్చిన కానుక ఉచిత బస్సు సౌకర్యం. మీ అందరూ కూడా ఎన్నో మార్లు ఉచిత బస్సు సౌకర్యం ఉపయోగించుకుని ఉంటారు. ఇది కర్ణాటక, తెలంగాణ తప్ప ఏ ఇతర రాష్ట్రంలో ఈ అవకాశం లేదు. మహిళలు సొంతంగా ఎక్కడికంటే అక్కడికి, ఎక్కడంటే అక్కడ బస్సు ఆపి బస్సు ఎక్కి ఉచితంగా ప్రయాణం చేసే సదుపాయం రేవంత్ రెడ్డి గారు మనకు కలగజేసినారు. ఇది సోనియా గాంధీ గారి యొక్క కోరిక, ఇది రాహుల్ గాంధీ గారి యొక్క ఆశయం. బస్సు, ఉచిత బస్సు మొదలుకొని ఇవాళ ఇస్తున్నటువంటి వడ్డీ లేని రుణాల వరకు అన్ని సదుపాయాలు మహిళలకు ఇవ్వాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్.
మా మహిళా సోదరి.